భింద్రన్ వాలేతో అంతమైపోయింది అనుకున్న ఖలిస్తాన్ ఉద్యమం మళ్లీ సరికొత్త రూపంలో భారత్ను ఇబ్బంది పెట్టనుందా అంటే అవునన్నట్లే అనిపిస్తున్నాయి ప్రస్తుత పరిస్థితులు. భారత వ్యతిరేక శక్తులు విదేశాల్లో చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఖలిస్తానీల పేరుతో బ్రిటన్, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో తీవ్రవాద శక్తులు దేశ వ్యతిరేకతను ప్రదర్శిస్తున్నాయి. ఏదో ఒక రకంగా దేశాన్ని దెబ్బతీయాలి, ఇక్కడ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, దాన్ని రోడ్డు మీదకి లాగి స్టాక్ మార్కెట్ని కూలదోయాలి, మత కల్లోలాలు సృష్టించి దేశాన్ని ఆర్థికంగా కృంగతీయాలి. ఇవే ఇప్పుడు వాళ్ల ఎజెండాలుగా కనిపిస్తున్నాయి. మరి ఖలిస్తానీ తీరుపై భారత్ ఏ విధంగా స్పందిస్తోంది? వారి అంతానికి మోదీ చేస్తున్న వ్యూహం ఏంటి?
భారతదేశ అంతమే లక్ష్యంగా ఖలిస్తాన్ చర్యలు. ఆస్ట్రేలియాలోని హిందూ దేవాలయాలపై దాడులు. ఖలిస్తాన్ అంతానికి మోదీ చేస్తున్న వ్యూహాలేంటి? ఆస్ట్రేలియాలో ఖలిస్తానీయులు రెచ్చిపోతున్నారు. భారతదేశ అంతమే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. సందు దొరికితే చాలు హిందూ దేవాలయాలపై దాడులు, హిందువులపై దాడులు చేస్తూనే ఉన్నారు. తాజాగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకున్నారు. విదేశాల్లోని భారతీయ రాయబార కార్యాలయాల్లో కూడా జెండా వందన కార్యక్రమాలు సంబరంగా జరిగాయి. అయితే ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో భారత కాన్సులేట్ జనరల్ కార్యాలయం వద్ద జరిగిన భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు ఖలిస్తానీ అనుకూల వ్యక్తులు అడ్డు తగిలారు. వేడుకలను అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు భారతీయులు శాంతియుతంగా కాన్సులేట్ కార్యాలయం ముందు గుమిగూడి వారంతా దేశభక్తి గీతాలు ఆలపిస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సమయంలో ఖలిస్తానీలు వేడుకలోకి చొరబడి తమ జెండాలు ఊపుతూ భారత వ్యతిరేక నినాదాలు చేశారు. ముఖాలు కనిపించకుండా వారంతా వస్త్రాల్ని కప్పుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అయితే వెంటనే ఆస్ట్రేలియా పోలీసులు జోక్యం చేసుకోవడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రెండు వర్గాల మధ్య వాగ్వాదం జరగడం ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. ఓ వర్గం ఖలిస్తానీ అనుకూల నినాదాలు చేస్తుండగా మరో వర్గం దేశభక్తి గీతాలతో వారికి కౌంటర్ ఇస్తోంది. పోలీసులు అక్కడకు చేరుకుని పరిస్థితి అదుపులోకి తీసుకొచ్చిన అనంతరం త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు ఆటంకం కలిగించిన ప్రో ఖలిస్తాన్ వ్యక్తులు ఆస్ట్రేలియాలో ఆగడాలకు పాల్పడటం కొత్తేమీ కాదు. అయితే అవి మరింత పెరిగిపోతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. ఇటీవలి కాలంలో భారత్ను లక్ష్యంగా చేసుకుని విద్వేష నేరాలకు పాల్పడుతున్నారు. గత నెలలో ఆస్ట్రేలియాలోని బొరోనియాలో ఉన్న స్వామినారాయణ దేవాలయాన్ని ఖలిస్తానీ వేర్పాటువాదులు ధ్వంసం చేశారు. దేవాలయం గోడపై విద్వేషపూరిత రాతలు రాశారు. దేవాలయానికి సమీపంలోనే ఉన్న రెస్టారెంట్లపై కూడా ఈ విధమైన నినాదాలను గోడలపై రాశారు. అక్కడితో ఆగకుండా మిగిలిన గోడలకు ఖలిస్తాన్ జెండా గుర్తుల్ని అతికించారు. ఈ రెస్టారెంట్లను ఆసియా దేశాలకు చెందిన వ్యక్తులు నిర్వహిస్తున్నారు.
దీనికి ముందు కూడా ఇరవై మూడేళ్ల ఓ భారతీయ విద్యార్థిపై జాత్యహంకార దాడి చోటు చేసుకుంది. విద్యార్థిపై ఖలిస్తానీ మద్దతుదారులు ఇనుప రాడ్లతో విచక్షణారహితంగా దాడి చేశారు. ఖలిస్తాన్ చర్యలను వ్యతిరేకించినందుకు ఈ దాడికి పాల్పడినట్టు స్థానిక మీడియా వెల్లడించింది. ఆ విద్యార్థి కారు డ్రైవర్గా పనిచేస్తూ చదువు కొనసాగిస్తున్నాడు. కారు తీస్తుండగా నలుగురు ఖలిస్తానీ మద్దతుదారులు తనను అడ్డుకుని దాడికి దిగారని బాధితుడు తెలిపాడు. ఖలిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారని చెప్పాడు. బాధితుడి తల, కాళ్లు, చేతులకు తీవ్ర గాయాలయ్యాయని వైద్యులు వెల్లడించారు. ఈ తరహా విద్వేష ఘటనలు క్రమంగా పెరిగిపోతున్న నేపథ్యంలో కెనడా, బ్రిటన్, ఆస్ట్రేలియా వంటి దేశాలు ఖలిస్తాన్ అనుకూలవాదులను ప్రోత్సహించొద్దంటూ కేంద్ర ప్రభుత్వం పదే పదే కోరుతోంది. తరచూ ఇటువంటి ఘటనలు చోటు చేసుకోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న భారతీయులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ తరహా తీవ్రవాద, విభజనవాద భావజాలాలు మాకు మీకు మంచిది కాదు, ద్వైపాక్షిక సంబంధాలకు కూడా మంచిది కాదని భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ స్పష్టం చేశారు. ఆస్ట్రేలియా భారత్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపడుతున్న నేపథ్యంలో ఈ దేశంలో నివసిస్తున్న భారతీయులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు చేపట్టాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. ఆస్ట్రేలియాలో ఖలిస్తాన్ అనుకూలవాదులు తమ కార్యకలాపాలను ఉధృతం చేస్తున్నట్టు స్పష్టమైన సమాచారం ఉన్న నేపథ్యంలో అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆస్ట్రేలియా ప్రభుత్వాన్ని భారత్ కోరింది. మరోవైపు ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంథోనీ ఆల్బనీస్ భారతీయులకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు చెప్పారు. భారత్తో స్నేహబంధం ఎన్నో ఏళ్లుగా కొనసాగుతోందని, భారత్ సాధించిన విజయాన్ని తాము కూడా నిర్వహించుకుంటున్నామని పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ముఖ్యంగా కెనడాలో ఖలిస్తానీయులు ఎక్కువగా ఆందోళనలు చేస్తుంటారు, భారతీయులతో గొడవలకు దిగుతారు. ఇప్పుడు ఆస్ట్రేలియాలో కూడా, అది కూడా స్వాతంత్ర్య దినోత్సవం రోజున జరగడం ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. కాగా పద్దెనిమిది వందల యాభై ఏడులో నాటి బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా జరిగిన భారత ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామంలో యావత్ భారతంలోని అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు. ఆ ఉద్యమ సునామీ బ్రిటిషర్ల వెన్నులో వణుకు పుట్టించింది. అంతకుముందు తమకు సునాయాసంగా లొంగిపోయిన ఇక్కడి స్వదేశీ సంస్థానాధీశులు ప్రజల్లో ప్రాంతాలు, మతాలకు అతీతంగా ఏర్పడిన ఐకమత్యం చూసి కంగుతిన్నారు. అందుకే మన మోకాళ్లను విరవాలనుకున్నారు. ఈసారి శక్తితో కాకుండా యుక్తికి పదును పెట్టారు. అనుకున్నదే తడవుగా మాక్స్ ఆర్థర్ మెకాలిఫ్ అనే ఐర్లాండ్ దేశంలో పుట్టిన బ్రిటిష్ తైనాతీని ఆఘమేఘాల మీద భారత్కు రప్పించారు. గురు గోవింద్ సింగ్, రంజిత్ సింగ్, ఫతే సింగ్, జొరావర్ సింగ్, అర్జున్ దేవ్ వంటి సిక్కు గురువుల స్ఫూర్తితో దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే సిక్కు మతస్థుల్ని హిందువుల నుంచి వేరు చేసే కుట్రకు తెరలేపారు.
మెకాలిఫ్ ఐర్లాండులో పుట్టిన ఆంగ్లేయ మనస్తత్వం జీర్ణించుకున్న తెల్లతోలు గుంటనక్క. అతడు అమృత్సర్లో అడుగుపెట్టి సిక్కుగా మతం మార్చుకున్నాడు. ఆ కాలంలో ఒక ఆంగ్లేయుడు సిక్కుగా మారడం భారత సిక్కులకు ఆశ్చర్యాన్ని కలిగించింది. కానీ అందులోని కుట్రను వారు గ్రహించలేకపోయారు. మెకాలిఫ్ తన టక్కుటమార గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ ఉపయోగించి భాయ్ కహ్న్ సింగ్ నాభా అనే సిక్కును ప్రభావితం చేశాడు. పద్దెనిమిది వందల తొంభై ఏడు నాటికి ఈ సిక్కు సూడో మేధావి కలంతో హమ్ హిందూ నహి అన్న పుస్తకం రాయించాడట. ఆనాడే ఖలిస్తాన్కు బీజం పడింది. హిందూ ధర్మానికి బాహువుల్లా ఉన్న సిక్కులు మేం వేరు అనే భావన కలిగించారు. ఒకటి మే పంతొమ్మిది వందల ఐదు నాడు అమృత్సర్ సరోవరంలో ఉన్న హిందూ దేవీ దేవతల విగ్రహాలు తొలగించబడ్డాయి. పంతొమ్మిది వందల ఒకటి జనాభా లెక్కల నాటికి పది లక్షలు ఉన్న సిక్కు జనాభా పంతొమ్మిది వందల పదకొండు జనాభా లెక్కల నాటికి మూడు వందల రెట్లు పెరిగింది. సిక్కులకు ప్రత్యేక దేశమే లక్ష్యంగా ఖలిస్తాన్ ఉద్యమం చేస్తోంది. కెనడా, బ్రిటన్, ఆస్ట్రేలియా దేశాల అండగా భారత్ లక్ష్యంగా దాడులు చేస్తున్నారు. అక్కడి ప్రభుత్వ మద్దతుతో రెచ్చిపోతున్నారు. ఇప్పటికే ఖలిస్తానీ మద్దతుదారులపై విదేశాంగ మంత్రి జైశంకర్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అయినా ఖలిస్తానీ మద్దతుదారులు వినిపించుకోవడం లేదు. మరి దీనిపై నరేంద్ర మోడీ ఎలా స్పందిస్తారో చూడాలి.